వివరాలు చూద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి త్వరలో జిల్లాల పర్యటన చేయనున్నారు. ఈ పర్యటనను తన జిల్లా నుంచే ప్రారంభించనున్నారు ఆయన. జిల్లాల్లో నెలకొన్న సమస్యలను నేతలతో చర్చించి పరిష్కరించనున్నారు. ఈ నెల తొమ్మిది నుంచి సీఎం పర్యటన ప్రారంభం కానుంది. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మొదట అధికారులతో సమావేశం కానున్నారు. మొదటిగా రేవంత్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో మహిళా గ్రూపుల ఆధ్వర్యంలో నడిచేటువంటి స్త్రీ శక్తి క్యాంటీన్ కూడా ప్రారంభిస్తారు. అనంతరం పార్టీ నేతలతో సమావేశం అవుతారు. ఈ సమావేశంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
చందు, సీఎం రేవంత్ రెడ్డి రేపటి నుంచి జిల్లాల పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. తన సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. రేపు మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలను పర్యటించబోతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సమస్యలపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అధికారులతో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తారు. అదేవిధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా వారు పాల్గొంటారు. ముఖ్యంగా రేపు ఆ రేపు పన్నెండున్నరకు ఇక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరుతారు, మహబూబ్నగర్ చేరుకుంటారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళా గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి క్యాంటీన్ ఆయన ప్రారంభిస్తారు. ఆ తర్వాత మంత్రి జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా కలెక్టరు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులతో కూడా జిల్లాలో అభివృద్ధి పనులపైన సమీక్షా సమావేశం కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి సాగునీటి ప్రాజెక్టులపైన ప్రధానంగా రివ్యూ చేయబోతున్నట్టు మనకు తెలుస్తుంది. ఆ తర్వాత సాయంత్రం అదే ఉమ్మడి జిల్లాలోని ఓ ఫంక్షన్ హాల్లో congress party కార్యకర్తల సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొబోతున్నారు. అదే సమావేశంలో ఆ ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి, అదేవిధంగా అలంపూర్ ఎమ్మెల్యే విజయ్ కూడా పార్టీలో జాయిన్ అవుతారనేటువంటి సమాచారం అయితే మనకు అంతా ఉంది. ముఖ్యంగా సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు మళ్ళీ ఆయన తిరుగు ప్రయాణమే హైదరాబాద్ కు చేరుకుంటారు. ముఖ్యంగా చూసినట్లయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంటే తన పర్యటనకైతే శ్రీకారం చుట్టారు. రేపు అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే ప్రాజెక్టు ఉందో, ముఖ్యంగా Palamuru Rangareddy కావచ్చు, అదేవిధంగా ఇంకా చాలా ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా సత్వరంగా పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన ప్రణాళికలపైన అధికారులు ఉద్దేశించి ఆయన మాట్లాడబోతున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే మరోవైపు అదే జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయ్ ఈ రోజే చల్లా వెంకటరామరెడ్డి సీఎం ను తన నివాసంలో కూడా కలిశారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ మారుతారన్న చర్చ అయితే కొనసాగుతుంది. రేపు రేవంత్ రెడ్డి సమక్షంలోనే వాళ్ళిద్దరు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కూడా పార్టీ మారుతారనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది.
Right Chandu, thank you.